Don Media కు స్వాగతం. కోరిన కోర్కెలు తీర్చే కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ వద్ద వెలసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారికి చాలా విశిష్టతలు ఉన్నాయి. రాజమహేంద్రవరానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో రంపచోడవరం రోడ్డులో ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుండి సైతం భక్తులు తరలివస్తుంటారు. ముందుగా ఆలయంలో అమ్మవార్లను, స్వామివారిని పూజించి ఎత్తైన కొండపైన ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని వ్యయ ప్రయాసలకోర్చి కొండెక్కి స్వామివారిని దర్శించుకుని పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. ఏడాదికి ఒకసారి జరిగే అమ్మవారి స్వామివారి కళ్యాణం అనంతరం రథయాత్ర కన్నుల పండువగా జరుగుతుంది. పరిసర గ్రామాలకు చెందిన వేలాది మంది భక్తులు ఈ వేడుకలను చూడడానికి తరలివస్తూ ఉంటారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.